Bible Literature Ministry Anudina Dhyanamulu, July 9. అంశము: దేవుడు అన్యాయస్తుడు కాదు. వాక్యము: యోబు 34వ అధ్యాయము 10వ వచనము. దేవుడు అన్యాయము చేయుట అసంభవము, సర్వశక్తుడు దుష్కార్యము చేయుట అసంభవము. ప్రభువునందు ప్రియులారా, నేటి వాక్యమును ధ్యానించుకుందాము. అన్యాయము చేయడం, మోసం చేయడం అనేది మనుష్యుల మధ్యలో జరిగే ప్రక్రియ. తల్లిదండ్రులు బిడ్డలకి, బిడ్డలు తల్లిదండ్రులకి, భార్య భర్తకి, భర్త భార్యకి అన్యాయం చేసినట్లు మనం చూస్తుంటాము. ఈ లోకంలో ఉన్న బంధాలకి ఏమాత్రం విలువలేదు కాబట్టే ఒకరికొకరు అన్యాయం చేసుకుంటుంటారు. చాలామంది వారికి కష్టాలు, బాధలు వచ్చినప్పుడు దేవుడు అన్యాయం చేశాడని తిట్టుకుంటుంటారు. స్త్రీ తన గర్భమున పుట్టిన బిడ్డను కరుణింపకుండా తన చంటిపిల్లను మరచునా? వారైనా మరచుదురుగాని నేను నిన్ను మరువను అని యెషయా 49:15లో చెప్పిన దేవుడు అన్యాయం చేస్తాడా? తల్లిదండ్రులైనా అన్యాయం చేస్తారేమో కాని దేవుడు అన్యాయం చేస్తాడనుకుంటే మనమే అన్యాయస్తులమవుతాము. దేవుడు చెప్పిన మార్గములో నడవకుండా మనిష్టానుసారంగా జీవించి లేనిపోని కష్టాలు కొని తెచ్చుకొని దేవుణ్ణి నిందించడం ఎంతవరకు సబబు? సర్వశక్తుడగు దేవుడు నీకు ఏ విషయంలో అన్యాయం చేస్తాడు? నిర్గమకాండము 4:11లో వ్రాయబడిన ప్రకారం మూగవాళ్లని, చెవిటివాళ్లని, గ్రుడ్డివాళ్లని, కుంటివాళ్లని పుట్టించే దేవుడు నిన్ను పరిపూర్ణ ఆరోగ్యవంతునిగా తెలివితేటలతో పుట్టించడమే దేవుడు చేసిన అన్యాయమా? ఒకవేళ మనం నీతినిజాయితీగా జీవిస్తున్నా సరే మనకి కష్టం వచ్చినప్పుడు నిందించడానికి యోబుకి వచ్చినంతకంటే ఎక్కువ కష్టాలు మనకి వస్తున్నాయా? ఆస్తిపాస్తులను, కన్నబిడ్డలను, ఆరోగ్యాన్ని సర్వస్వం కోల్పోయిన తర్వాత కూడా యోబువలే మనము దేవుని వలన మేలు అనుభవించుదుమా, కీడును మనము అనుభవింపతగదా అని అనుకునే స్థాయి మనకు ఎలాగు రాదు. కనీసం మన కష్టాలు తీసేయమని దేవుణ్ణి వేడుకోకుండా తిరిగి దేవుణ్ణే నిందిస్తే దేవుని కోపాగ్ని తుదమట్టుకు మనమీదికి వస్తుంది. ఈ లోకభోగాలు అనుభవించడానికి మనం చేసే అన్యాయాలు, అక్రమాలకి వచ్చే శిక్షల నుండి దేవుడు మనల్ని తప్పించాలని అనుకోవడమే అన్యాయం. అయినను నీ జనులు యెహోవా మార్గము న్యాయము కాదని ఎనుకొందురు, అయితే వారి ప్రవర్తనయే గదా అన్యాయమైనది. యెహెజ్కేలు 33:17. ఐగుప్తు దేశంలో బానిస బ్రతుకు బ్రతుకుతున్న ఇశ్రాయేలీయులు తమ్మును విడిపించమని గగ్గోలు పెట్టి దేవుణ్ణి ప్రార్థించారు. దేవుడు మోషేని పంపించి ఐగుప్తు దేశములో ఎన్నో అద్భుతాలు చేసి ఐగుప్తీయుల నుండి వారికి ఎంతో ఆస్తి ఇప్పించి పాలుతేనెలు ప్రవహించే కనాను దేశాన్ని ఇవ్వడానికి వారిని బయటకు తీసుకొచ్చిన దేవుడు అన్యాయస్తుడా?
వారిని బానిసత్వం నుండి విడిపించడానికి దేవుడు చేసిన అద్భుత కార్యాలను మరిచి దారి పొడుగునా తిండి కావాలని, నీళ్లు కావాలని, మాంసం కావాలని దేవుని మీద సనుగుకున్న ఇశ్రాయేలీయులు అన్యాయస్తులా? దేవుణ్ణి నిందించిన ప్రతి ఒక్కరూ అరణ్యంలోనే చచ్చారు. మనకి కష్టం వచ్చినప్పుడు కీడును మనము అనుభవింపతగదా అని అనుకునేంత పెద్ద మనసు లేకపోయినా పర్వాలేదు, కాని మన అవిధేయత వలన వచ్చే శిక్ష నుండి తప్పించమని దేవుణ్ణి ప్రార్థిస్తే దేవుడు మనల్ని క్షమిస్తాడు. ఎందుకంటే దేవుడు అన్యాయస్తుడు కాదు. ప్రార్థించుకుందాము. ప్రభువా, మేము ఈ భూమి మీద జీవించినంతకాలము మా అవిధేయత వలన వచ్చే కష్టనష్టాలు, బాధల నుండి మమ్మల్ని తప్పించమని యేసయ్య నామమున అడుగుతున్నాము తండ్రి. ఆమేన్.
ప్రభువునందు ప్రియులారా, మార్కు సువార్త 16వ అధ్యాయము 15వ వచనములో మీరు సర్వలోకమునకు వెళ్లి సర్వసృష్టికి సువార్త ప్రకటించుడి అని యేసు ప్రభువు చెప్పాడు. కాబట్టి సువార్తను ప్రకటించడంలో భాగంగా ఈ వాక్యమును మీ స్నేహితులు, బంధువులకు షేర్ చేయమని ప్రభువు నామమున కోరుతున్నాను. దేవుడు మిమ్మును దీవించునుగాక.